హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడాలి అంటే అసలు షేప్ బెల్ట్ని ఎలా కుట్టాలి, ఎలా జాయిన్ చేయాలి, అదేవిధంగా డాట్స్ అనేవి ఎలా వేయాలి ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే చాలు, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్తో సహా నీట్గా రెడీ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి షేప్ బెల్ట్ అనేది దల్సరిగా ఉంటేనే షేప్ అనేది కిందకి జారకుండా ఉంటుంది. సో నేనైతే ఒరిజినల్ క్లాత్ని ఇలాగా సీదా అనేది నా వైపు వేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ ఉంది కదా, 2 లేయర్స్ తీసేసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఉంటుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగ 2 లేయర్స్ని పెట్టేసుకుని అడుగు భాగంలో ఒరిజినల్ పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అదే విధంగా అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ ఇలాగా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు వేసుకోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా లైనింగ్ మీద పడేటట్టు ఇలా వేసుకోవాలి. లైనింగ్ మీద మాత్రమే పడాలండి, లేదు అంటే మాత్రం మళ్ళీ కొంచెం ఫినిషింగ్ దగ్గర చేంజెస్ వస్తాయి. ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ దగ్గర ఒక స్టిచ్ వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఈసారి. అలా పెట్టుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొత్త వారైనా సరే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసేయాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా సమానంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఈక్వల్గా రావాలి. సో ఇప్పుడు మనం ఒకదాని మీద ఒకటి పెట్టుకుందాం. ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేయాలన్నమాట. చూడండి అడుగు భాగంలో చూడండి, ఇక్కడ ఎదురు బదురు ఉంటుంది చూసారా, అలా రావాలి. ఇది వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకున్న షేప్ అనమాట. ఇప్పుడు డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో స్టిచ్చింగ్ కూడా అలాగే చేయాలండి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, మనకి స్టార్టింగ్లో ఈక్వల్గా రావాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈక్వల్గా రావాలి. కుట్టు అనేది షోల్డర్కి తిన్నగా రావాలి, ఎక్కడా కూడా ముడత రాకూడదు. ఇలాగ స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ముడత రాకూడదు. ముడత వచ్చిందంటే మీరు కటింగ్ అనేది సరిగ్గా చేయలేనట్టు. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న డాట్ ఇలాగా. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ చూడండి, చంక దగ్గర ఉన్న డాట్ కూడా ఇలాగ స్ట్రైట్గా వేసేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, సేమ్ ఇలాగే. ఫస్ట్ వచ్చేసి ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి, ఇలాగ స్ట్రైట్గా రావాలి. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ వేయాలి. తర్వాత చంక దగ్గర ఉన్న డాట్, అంతే. ఈ మూడు డాట్లు కరెక్ట్గా వేసేసామంటే మనకి సరిగ్గా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఇంత నీట్గా రెడీ చేసిన తర్వాత కూడా ఎందుకు జారుతుందంటే షేప్ బెల్ట్ అనేది దలసరిగా లేకపోవడం వల్ల జారుతుందండి కిందకి. సో కాబట్టి మీరు ఖచ్చితంగా దలసరిగా వేసుకోవాలి. ఒకప్పుడు అంటే నా చిన్నప్పుడు ఫ్యాంట్లు ఉంటాయి కదా, మన ఇంట్లో ఉండే మన ఫాదర్స్ వేసుకుంటారు చూడండి నార్మల్ ఫ్యాంట్స్. అప్పటి రోజుల్లో జీన్సులు లేవు కదా నా చిన్నప్పుడు అనమాట. నేను 5th class 4th class చదివే టైంలో మా పక్కన టైలర్ షాప్ ఉండేది. అక్కడ ఎక్కువ అప్పుడప్పుడు అబ్జర్వ్ చేసేదాన్ని అనమాట. అంటే ఆడుకునేటప్పుడు దళసరిగా ఉన్నవి వేసేవాళ్ళు అనమాట. హెమ్మింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా మా రిలేటివ్స్, వాళ్ళ పక్కన కూర్చునేటప్పుడు నాకు ఇప్పుడు గుర్తొస్తుంది ఎందుకు అంత దళసరిగా వేసుకునే వాళ్ళో నాకు ఇప్పుడు తెలుస్తుంది. అంత దళసరిగా వేసుకుంటేనే మనకి షేప్ అనేది కిందకి జారకుండా ఉంటుంది అనమాట. చూసారా, ఇక్కడ ఈక్వల్గా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చూడండి ఒకసారి ఎటు అయితే కాజా పట్టి ఉక్సు పట్టి వైపు ఉందో, నాకైతే ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. దానికోసం 3 ఇంచులు క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు, లైనింగ్ క్లాత్నే కట్ చేస్తున్నాను ఇలాగా. సో 3 ఇంచెస్ అయితే సరిపోతుంది. కాజా పట్టి అంటే ఐ పట్టి అంటారు కదా, అదనమాట. తాడులు వేస్తాం కదా థ్రెడ్స్, అది కాజా పట్టి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే.
తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి 1.5 ఇంచు వరకు వస్తుంది, సరిపోతుంది. అంతకని ఎక్కువ ఉన్నా బాగోదు, తక్కువ ఉన్నా కూడా బాగోదు అసలు. తర్వాత ఇలాగ తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో రెండోది స్టార్ట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసుకుంది కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. వస్తే ఒక గీత ఎక్కువ రావచ్చు కుట్టిన తర్వాత, పర్లేదు ఒక గీతకి. మరీ హాఫ్ ఇంచు అలా వచ్చిందంటే మనకి ఫినిషింగ్ పోతుంది అనమాట, నెక్ అనేది డీప్ అయిపోతుంది. ఒక సైడ్ ఏమో యూ నెక్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో షేప్ అవుట్ అవుతుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే సాగదీయకుండా నీట్గా కుట్టుకోవాలి. సో నేనైతే 1.5 ఇంచుతోటి అయితే కాటన్ క్లాత్ తీసేసుకుంటున్నాను. ఇక్కడ రఫ్ ఇచ్చేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక నీట్గా కట్ చేసుకోండి ఇలాగా, ఓకేనా. కట్ చేసుకుని దీన్ని పైనుంచి స్టిచ్ వేయాలి. మామూలుగా అయితే కాజా పట్టీకి మనం కింద నుంచి స్టిచ్ వేసాం కదా, ఇది పైనుంచి స్టిచ్ వేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి, అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ ఒక పావించి వదిలేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ చేయాలి కదా, అందుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడాని మనం 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, అదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. 3 ఇంచులు తీసుకునేటప్పుడు 1.5 ఇంచ్ అనేది బయటకు ఉంది కదా, కానీ ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి అదంతా లోపలికి వెళ్ళిపోతుంది. మీ టేప్తో కొలుచుకుని కట్ చేసుకోండి, సరిపోతుంది. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి కట్ చేసేసాను, మీరు మాత్రం టేప్తో కొలుచుకుని చూసుకుని సరిపోతుంది. సో ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకుంటే మనకైతే కరెక్ట్గా వస్తుందండి. ఒక గీత ఎక్కువ వచ్చిందని చెప్పాను కదా, ఆ గీత అనేది ఇప్పుడు మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా వచ్చేసిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.